అంగన్వాడీలో ఆటపాటలు. నమస్కారం. మేము వారానికి మూడు రోజులు అంగన్వాడీలో ఉన్న పిల్లలను చిన్న చిన్న సమూహాలలో సోమవారం, బుధవారం మరియు శుక్రవారం రోజుకి నలభై ఐదు నిమిషాల పాటు వివిధ రకాల కృత్యాలను చేయిస్తాము. ఇందులో హాజరు, పునశ్చరణ, అభినయ గేయాలు, కథలు, సంఖ్యలు, అక్షర పఠనం మరియు హోంవర్క్ ఉంటాయి. మనం వారానికి మూడు రోజులు పిల్లలతో ఎలాంటి కృత్యాలు చేయబోతున్నామో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం చేయబోయే కృత్యాల గురించి తెలుసుకుందాం.
హాజరు. పిల్లల పేర్లు పిలిచినప్పుడు వారు వారి స్థానంలో నిలబడి దీపావళి శుభాకాంక్షలు చెప్పమని చెప్పాలి. తరువాత పిల్లలందరితో హూలాహూప్ కృత్యాన్ని చేయించండి. తరువాత శుక్రవారం మనము ఏ కృత్యం చేశాము మరియు శనివారం అమ్మ ఏ కథ చెప్పింది దాని గురించి పిల్లలను అడగండి మరియు చర్చించండి. తరువాత పిల్లలకు రంగోలి వేయడం నేర్పండి. తరువాత పిల్లలకు ఇష్టమైన బాలగేయాలను హావభావాలతో వినమని ప్రోత్సహించండి. తరువాత చెట్టు ఆకులతో తోరణాన్ని ఎలా తయారు చేయాలో నేర్పండి. తరువాత తరగతి గదిని అందరూ కలిసి అలంకరించమని చెప్పండి. చివరిగా పిల్లల హోంవర్క్ తనిఖీ చేయండి.
బుధవారం రోజు చేసే కృత్యాలు.
హాజరు. పిల్లలు వారు వంతు వచ్చినప్పుడు వారి స్థానంలో నిలబడి ప్రజెంట్ మేడం అని చెప్పమని చెప్పాలి. ఇప్పుడు పిల్లలను దాగుడుమూతల ఆటను ఆడించండి. తరువాత సోమవారం మనము ఏ కృత్యం చేశాము అని పిల్లలను అడగండి మరియు చర్చించండి. తరువాత పజిల్ని పరిష్కరించడం నేర్పండి. తరువాత పిల్లలకు ఇష్టమైన కథను వినమని ప్రోత్సహించండి. తరువాత ఒక అబ్బాయి మరియు ఒక అమ్మాయిని జత చేయండి. అన్ని జంటలకు కొన్ని రబ్బర్ బ్యాండ్లు ఇవ్వండి. తరువాత అబ్బాయి జుట్టును అమ్మాయిలను రబ్బరుతో ముడివేయమని చెప్పండి. ఇచ్చిన సమయంలో ఎక్కువ రబ్బర్ బ్యాండ్లు ముడివేసిన వారు విజేత అవుతారు. తర్వాత సంఖ్యాపఠనం చేయించండి. చివరగా ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లలకు వారి నోట్బుక్లో కొన్ని చిత్రాలను వేసి ఇవ్వండి. చిత్రాలను లెక్కించి మరియు సరైన సంఖ్యను వ్రాయమని పిల్లలకు హోంవర్క్ ఇవ్వండి.
శుక్రవారం రోజు చేసే కృత్యాలు.
హాజరు. పిల్లల పేర్లు పిలిచినప్పుడు వారు వారి స్థానంలో నిలబడి గుడ్ మార్నింగ్ టీచర్ అని చెప్పమని చెప్పాలి. తర్వాత ఒక అద్దాన్ని పిల్లల ముందు ఉంచండి. ఇప్పుడు పిల్లలు ఒక్కొక్కరుగా అద్దం ముందుకు వచ్చి అద్దంలో చూసుకొని తయారవ్వమని చెప్పండి. తర్వాత బుధవారం మనము ఏ కృత్యం చేశాము అని పిల్లలను అడగండి మరియు చర్చించండి. తర్వాత పిల్లలను కాగితంపై గుర్తుంచుకున్న కొన్ని సంఖ్యలను మరియు అక్షరాలను రాయమని చెప్పండి మరియు ఆ కాగితం నుండి ఓడను తయారు చేయడం నేర్పండి. తరువాత ఆకాశం పాట అనే బాలగేయాన్ని పాడించండి. తరువాత నేలపైన కానీ లేదా నోట్బుక్పై కానీ వారికి నచ్చిన చిత్రాన్ని గీయమని వారికి చెప్పండి. పిల్లలు ఏ చిత్రాన్ని గీశారు అని తప్పకుండా అడగండి. తర్వాత అక్షరాలను చదివించండి. చివరిగా పిల్లల హోంవర్క్ తనిఖీ చేయండి.
మీరు మీ పిల్లలతో చేసిన కృత్యాల అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ధన్యవాదాలు.